మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపలో మరొక నూతనమైన వారంలో ప్రభుని ఆరాధించే ధన్యత, కృప మనకి దేవాది దేవుడు అనుగ్రహించాడు. ఎపిఫానియా అనేటువంటి ఈ యొక్క వారాలలో నాలుగవ వారం దేవుడు మనకిచ్చినటువంటి ధ్యానాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈ ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిది నుండి పది, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు. ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం ఈయన అనగా క్రీస్తు ఎట్టివాడో, ఈయన ఎట్టివాడో, క్రీస్తు ఎట్టివాడో. క్రీస్తును గురించి శిష్యులు అంటున్నటువంటి ప్రశ్న ఈయన ఎట్టివాడో. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈయన ఎట్టివాడు అని ఆ అద్భుతాన్ని చూచినటువంటి శిష్యులు పలికిన ఒక ఆశ్చర్యార్థకమైన మాట. యేసు ప్రభు వారి యొక్క గొప్పతనము, యేసు ప్రభు వారిని గురించినటువంటి విశేషాలు తెలుసుకోవటానికి శిష్యులకు వారి జ్ఞానం కానీ వారి యొక్క అనుభవం కానీ అప్పటికి సరిపోలేదు. ప్రియ విశ్వాసి, ఈయన ఎట్టివాడో అనేటువంటి ప్రశ్నకు జవాబు మూడు సువార్తలలో కూడా ఈ సంఘటన మనకి చక్కటి జవాబును అనుగ్రహిస్తుంది. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఐదులో అంటాడు, నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించు అని శిష్యులు అడిగిన ప్రశ్నకు ప్రభు వారిని రక్షించాడు. అంటే ఆయన ఎట్టివాడు అని మనం ఆలోచన చేస్తే నశించిపోవు వారిని రక్షించువాడు. రెండోదిగా క్రీస్తు ఎట్టివాడో అనే ప్రశ్నకు జవాబుగా ఇదే సంఘటన మార్కు సువార్త నాలుగు ముప్పై ఆరు గమనిస్తే పెద్ద సమస్యలో వారున్నారు. ఆ పెద్ద సమస్య, ఆ పెద్ద తుఫాను చిన్న దోణెను కొట్టినప్పుడు ఆ పెద్ద సమస్యలో నుండి అక్కడే ఆ సమస్యలో నడిపించేటువంటి నావికుడిగా ఉన్నాడు. పెద్ద పెద్ద సమస్యల్లో, నీ కష్టాల్లో, నీ బాధల్లో నిన్ను నడిపించువాడు క్రీస్తు ఎట్టివాడు అనే ప్రశ్నకు జవాబు ఇదే సంఘటనలో లూకా సువార్త ఎనిమిది ఇరవై మూడు. అపాయకరమైన స్థితిలో ఉన్న శిష్యులను ప్రభు తప్పించాడు. అపాయకరమైన స్థితిలో నుండి తప్పించువాడు ఆయన, రక్షించువాడు, నడిపించువాడు, తప్పించేవాడు. నశించిపోయేదాన్ని ఆయన నశి రక్షిస్తాడు. పెద్ద సమస్యల్లో నుండి నిన్ను ఆ సమస్యల గుండానే నడిపించగలిగేటువంటి గొప్ప నావికుడు, అపాయకరమైన స్థితి నుండి నిన్ను తప్పించేటువంటి మహోన్నతుడు. అటువంటి గొప్ప దేవుడు ఈయన ఎవడో, ఈయన ఎట్టివాడో, క్రీస్తు ఎట్టివాడు అనే ప్రశ్నకు మూడు సువార్తలలో ఈ సంఘటన మనకి చక్కగా జవాబునిస్తుంది. ఆయన రక్షించేవాడు, నడిపించేవాడు, తప్పించేవాడు. నిన్ను ఈ సందర్భంలో, ఈ నూతన మాసములో, నూతనమైనటువంటి వారములో మనము ప్రభు యొక్క రూపాంతర అనుభవానికి ముందు, ప్రభు శ్రమలను ధ్యానించడానికి ముందు, ఎపిఫానియాలో చివరి ఆదివారం దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన అంశం క్రీస్తు ఎట్టివాడో. ఈరోజు నీ అనుభవం ఏమిటి? క్రీస్తు ఎట్టివాడు అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఏసయ్య అద్భుతాలు చేసేవాడు అని నువ్వు అనుకుంటూ ఉన్నావా? ఏసయ్య డబ్బులు లేకపోతే డబ్బులు ఇచ్చేవాడు అని నువ్వు ఆలోచన చేస్తున్నావా? ఏసయ్య దగ్గర ఏదో దొరుకుతుంది అని నువ్వు ఆశపడుతూ ఉన్నావా? చాలామంది యేసు ప్రభువుని నమ్ముకుంటే కష్టాలుండవు, సమస్యలుండవు, బాధలుండవు, ఇబ్బందులుండవు అని రకరకాలుగా లాభాపేక్ష కలిగి లాభాన్ని అపేక్షించి యేసు దగ్గరికి వచ్చిన వారు చాలామందినే ఉండడం మనం గమనిస్తాం. ప్రియులారా, క్రీస్తు ఎట్టివాడు అని నువ్వు ఆలోచన చేస్తున్నావు. ఆయన నశించిన దాన్ని వెదికి రక్షించేవాడు. ఇదిగో ఎలాంటి సమస్యలో ఉన్నవారినైనా ఆ సమస్యలోనే వారిని నడిపించగల గొప్ప నావికుడు, అపాయకరమైన స్థితి నుండి తప్పించేటువంటి అద్భుతమైన దేవుడు. అటువంటి దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తూ ఉండగా క్రీస్తు ఎట్టివాడో, ఎలాంటి వాడో అనేది నీకు తెలుసా? ఆనాటి శిష్యులు యేసు ప్రభువుని చూచారు, కానీ అనుభవపూర్వకంగా యేసు యొక్క గొప్పతనాన్ని వారు చవి చూడలేకపోయారు. అందుకే ఆయనను ఎట్టివాడో అని సంబోధిస్తున్నారు. ఎందుకంటే ఈ సంఘటనలో వారు ప్రత్యక్షంగా అనుభవాన్ని కలిగి ఉన్నారు. అప్పటి వరకు యేసు ప్రభు వారు నీళ్ళను ద్రాక్షారసంగా చేయటం చూశారు. ఇదిగో ఒక కుష్టివాడిని స్వస్థపరచడం చూశారు. శతాధిపతి విశ్వాసాన్ని బట్టి దాసుడు స్వస్థత పొందడం చూశారు. ఎవరికో జరిగిన విషయాలు చూచారే తప్ప వారి జీవితంలో ఏమీ వారు అనుభవించలేదు. ప్రియులారా, క్రీస్తు ఎట్టివాడో అనే ఈ ప్రశ్నకు నేటి అంశాన్ని నువ్వు పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి అనంటే, ఆయన రక్షించేవాడు, నడిపించేవాడు, తప్పించేవాడు, అద్భుతాలు చేసేవాడు, అనేకమైన ఆశీర్వాదాలు ఇచ్చేవాడని అనేకులు చెబుతారు. పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. అయితే వీటన్నిటినీ నీ జీవితంలో నువ్వు స్వతంత్రించుకోవడానికి, వీటన్నిటినీ నీ జీవితంలో నీవు పొందుకోవడానికి నీవు క్రీస్తుతో, క్రీస్తు నీతో ఉండాలి. అక్కడ వారు సమస్య నుండి తప్పించబడడానికి, అపాయకరమైన పరిస్థితి వారికి తొలగిపోవడానికి యేసయ్య ఆ నావలో ఉన్నాడు గనక అక్కడ ఆ కార్యం జరిగింది. ప్రియ విశ్వాసులరా, మరి నీ జీవితంలో క్రీస్తు ఉన్నాడా? క్రీస్తుంటే నీ సమస్య నీకు నీ దరికి రాదు. కనా పెండ్లి విందులో సమస్య వచ్చింది, కానీ సమస్య ప్రజల దృష్టికి వెళ్ళలే. ఎందుకు అని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు యేసయ్య ఆ కానా పెండ్లి విందులో ఉన్నాడు గనక లోటు వచ్చినా ఆ లోటు ఎవరికి కానరాకుండా ప్రభు కార్యాన్ని జరిగించాడు. ఈ నావలో యేసయ్య ఉన్నాడు గనక యేసు ప్రభు వారితో శిష్యులున్నారు, శిష్యులతో యేసయ్య ఉన్నారు గనకనే అక్కడ గొప్ప కార్యం జరిగింది. మరి నీవు నీ జీవితంలో క్రీస్తున్నాడా? నీ జీవితంలో యేసయ్యను నువ్వు నీ హృదయంలోనికి ఆహ్వానించావా? ఆయన నీ హృదయంలో కొలువై ఉన్నాడా? ఇప్పుడు చాలామంది ఎప్పుడో నమ్ముకున్నామండి, బాప్తీసం తీసుకున్నామండి అని యేసు ప్రభు వారిని ఒక్కసారి నమ్మేసి వదిలేస్తే సరిపోద్దని అనుకుంటారు. కానీ కాదు సుమి, దేవునితో సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుంది అని యోబు ఇరవై రెండు ఇరవై ఒకటిలో ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అందుకే ఎవరైతే క్రీస్తులో ఉంటారో, క్రీస్తు వారితో ఉంటారో వారికి సహవాసంలో సమాధానం కలుగుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి తొమ్మిదిలో కుమారుని సహవాసమునకు మనలను పిలిచెను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడు ఇరవై నాలుగులో నీవు పిలువబడిన స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. మొదటి యోహాన్ పత్రిక ఒకటి ఆరులో ఆయనలో సహవాసములో ఉండి చీకటిలో మనం నడిచే వారంగా ఉండకూడదని వాక్యము సెలవిస్తా ఉంది. చీకటి అనే దాని గురించి రోమపత్రిక పదమూడో అధ్యాయంలో పౌలు చీకటి కార్యాల గురించి చెప్తా ఉన్నాడు. పదకొండు పన్నెండు వచనాలు, కాలము నెరిగి నిద్రను మేల్కొని పగలును సమీపించింది కనుక అంధకార క్రియలను విసర్జించాలి అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తు నీలో ఉన్నప్పుడు, నీవు క్రీస్తుతో ఉన్నప్పుడు అంధకార క్రియలకు తావులేదు. క్రీస్తు సహవాసము సమాధానాన్ని ఇస్తుంది. అందుకే అక్కడ అద్భుతము కార్యము దేవుడు జరిగించాడు. రెండవది, నీకు సమస్యలో దేవుడు నీతో ఆ సమస్య నుంచి నిన్ను విడుదల చేసి నీకు గొప్ప కార్యం, పెద్ద సమస్యల నుంచి నిన్ను నడిపించేవాడిగా ఉండాలి అని అంటే సమస్యలు వచ్చినప్పుడు సర్వోన్నతుని సన్నిధిని నువ్వు ప్రార్థించేవాడిగా, ఆయనను వేడుకునేవాడిగా ఉండాలి. అదే మనము మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయములో ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తాం. అక్కడ మనం గమనించినప్పుడు ఇరవై ఐదవ వచనంలో వారు ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకొన్నారు అనే మాట రాయబడుతుంది. మమ్మల్ని రక్షించుమని చెప్పి వేడుకొన్నారు. దేవుణ్ణి వేడుకోవడము అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది సమస్యలు వచ్చినప్పుడు సమస్య పరిష్కారం వైపు వెళ్తారు. అయితే ఒక విషయం జ్ఞాపకం పెట్టుకో, ఆ పరిష్కారానికి వెళ్ళే ముందు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి. మొట్టమొదటిగా ప్రభువు దగ్గరికి వెళ్ళాలి. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి మనము రక్తస్రావం కలిగిన స్త్రీని గమనిస్తాం. ఆమె తన సొంత ప్రయత్నాలన్నీ చేసుకుని తన ధనాన్ని అంతటిని వ్యయపరుచుకుని అనేకమైన వైద్యుల చేత తిప్పలు పడి అప్పుడు చివరిగా యేసు దగ్గరికి రావటం అనేది మనము గమనిస్తాం. ప్రియులారా, నీవు మొదటిగా దేవుని యొద్దకు వచ్చినప్పుడు నీ ప్రతి సమస్య తీరుతుంది. నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం గమనించినప్పుడు, నెహెమ్యా తన యెరూషలేము ప్రాకారాలు కూలిపోయినప్పుడు, కాల్చివేయబడినప్పుడు వాటిని బట్టి బాధతో ఉండగా రాజు నీకేం కావాలి అని నెహెమ్యాని అడిగినప్పుడు నెహెమ్యా అంటున్నాడు, రాజు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పక ముందు, రాజు అడుగు ప్రశ్నకు జవాబు చెప్పటానికి ముందు దేవునికి ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, నీకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి ఇరుకైనా కానీ సునాయాసంగా తొలగిపోవటానికి నీవు దేవుని దగ్గరికి రావాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మొదట వేడుకోవడం, దేవుని ద్వారా నువ్వు కార్యాన్ని ప్రారంభిస్తావో అద్భుత రీతిగా అది సమస్య నుండి పరిష్కారం వైపుకు వెళ్తుంది. అలాగనే శిష్యులు సమస్యలో యేసు ప్రభువుని వేడుకున్నారు. మరి నీ సమస్యను బట్టి నీకు తెలిసిన వారు, నీకు సమస్యను పరిష్కరించగలిగిన వారు అటు ఇటు పరిగెడుతున్నావా, లేక మొదట క్రీస్తు దగ్గరికి, ఆయన పాదాల దగ్గరికి వెళ్తున్నావా? అలా వెళ్ళట్లయితే ఆయన ఎట్టివాడో నువ్వు పూర్తిగా గ్రహించుకోగలుగుతావు. మూడవదిగా చివరిగా క్రీస్తు ఎట్టివాడో నువ్వు గ్రహించుకోవాలి. ఆయన అద్భుతాలు, ఆయన ఆశ్చర్య కార్యాలు నువ్వు చూడాలి అని అంటే క్రీస్తుతో అనుభవము ఉండాల. అంటే సాక్ష్య జీవితం, నీ వ్యక్తిగతమైన సాక్ష్య జీవితం ఉండాలి. మొదటిగా ప్రభువుతో సహవాసం ఉండాలి. రెండోది ప్రభువులో ప్రార్థన చేసే అనుభవం మనం కలిగి ఉండాలి. మూడోది, ప్రభు యొక్క సాక్ష్యము కలిగి ఉండాలి. క్రీస్తు సాక్ష్యం నీ జీవితంలో ఉంటే ఆయన ఎట్టివాడో నువ్వు గ్రహించగలుగుతావు. చాలామంది ఈయన ఎవరు అనేటువంటి ప్రశ్న నిన్ను అడుగుతారు. యేసయ్య కూడా అడిగారు, నన్ను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అని శిష్యుల్ని అడిగినప్పుడు ఒకరు ఏలియా అని, ఒకరు మరొకటని మరొకటని రకరకాలుగా చెప్తే ప్రభు అంటున్నాడు, మీరైతే నన్ను గురించి ఏమనుకుంటున్నారు? పేతురు అన్నాడు, నీవు సజీవమైన దేవుని కుమారుడవు. మత్తయి సువార్త పదహారు పదహారులో మనం గమనించినప్పుడు ఆ ప్రశ్నకు నీవు ధన్యుడవు, నువ్వు కెఫా అనబడతావు, నీ మీద నా సంఘం కడతాను అని ప్రభు పేతుర్ని మెచ్చుకోవడం మనం గమనిస్తాం. ఈరోజు ప్రభు నిన్నడుగుతున్నాడు, యేసు ఎవరు అని నీ హృదయంలో అనుకుంటున్నావు. ప్రియులారా, బహుశా యేసు నిరంతరం క్షమించేవాడు, యేసు పరలోకానికి చేర్చేవాడు, యేసయ్య మా మాకన్నీ అనుగ్రహిస్తాడు అని నువ్వు ఆలోచన చేస్తే చాలా సంతోషం. వాటన్నిటినీ ఆయన తప్పక నీకు అనుగ్రహిస్తాడు. అయితే వాటితో పాటు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకో, యేసు న్యాయాధిపతి. ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని వారి వారి క్రియల చొప్పున తీర్పు తీర్చబోతున్నాడు. ఈయన ఎట్టివాడు అంటే తీర్పు తీర్చే ఆ ఎవరూ విప్పలేనటువంటి గ్రంథాన్ని విప్పే శక్తి కలిగిన వాడు అనే విషయాన్ని నువ్వు ప్రాథమికంగా గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు ఎట్టివాడు, ఆ అనుభవము, అద్భుత ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో ఉండాలంటే క్రీస్తుని గురించిన వ్యక్తిగత సాక్ష్యం నీలో ఉండాలి. శిష్యులు యేసు ప్రభు వారు గద్దింపగా గాలి పొంగు సముద్రం అంతయును కూడా నిమ్మలమైపోయింది. వారి వ్యక్తిగత జీవితంలో వచ్చిన అనుభవంలో నుండి అంటున్నారు, ఈ ప్రకృతి ఈయనకి లోబడతా ఉంది, ఈ ప్రకృతి ఈయనకి లోబడతా ఉంది, ఈయన ఎవరో. ప్రియులారా, కనుక సాక్ష్య జీవితం అనంటే క్రీస్తును కలిగి ఉండడం, క్రీస్తును ధరించుకోవడం. రోమపత్రిక పదమూడు పద్నాలుగు అంటాడు, మీరు క్రీస్తును ధరించుకోండి. అంధకార పరలోక సంబంధమైనటువంటి క్రియలను మనం కలిగి ఉండాలి తప్ప లోక సంబంధమైన అంధకార క్రియలను విసర్జించాలి. అంధకార క్రియలను విసర్జించుము అనే మాట క్రీస్తును ధరించుకోవాలి. క్రీస్తుతో పరిపూర్ణమైన అనుభవము మనం కలిగి ఉండాలి. ఏబి మాసిలమణి గారు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి రామాయపట్నంలో ట్రైనింగ్ అయిన తర్వాత సువార్త ప్రకటన చేయాలి అని ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని కాకినాడ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తున్న దినాలలో ఆయనకు వచ్చినటువంటి అత్యధికమైనటువంటి ఇబ్బంది కారణం చేత, సమస్యల కారణం చేత ఆయన అంటున్నాడు, మూడు వందల అరవై ఏడో కీర్తనలో అంటాడు ఆయన, చాలా అద్భుతమైన మాటను ఆయన పలుకుతూ ఉంటాడు. నేను నాథ ఈ యొక్క పడవను లేదా ఈ సముద్రాన్ని నేను ఈదలేను ఈదలేను అనే మాటను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దేవా వెంబడించితే నీ నామము, నీ నామాన్ని వెంబడించాను నేను, కానీ నాథ ఈ యొక్క ఆ సముద్రాన్ని నేను ఈదలేను, నీవే నాకు తోడుగా ఉండి నన్ను నడిపించు అనేటువంటి కీర్తన, దేవా వెంబడించితే అనే కీర్తన కాకినాడ సముద్ర తీరంలో ఆయన రాయటం మనం గమనిస్తాం. ప్రియులారా, ఈరోజు క్రీస్తు అనుభవంలోనికి వెళ్ళిన తర్వాత ఏబి మాసిలామణి గారు ఆయనను ఎంతగా ప్రభువుని సువార్తను ప్రకటించారో, అనేకులను క్రీస్తు వైపు నడిపించారో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తును కలిగి ఉన్న వారి జీవితాలు అంత ఆశ్చర్యకరంగా అద్భుత రీతిగా ఉంటాయి. ప్రియులారా, క్రీస్తు సాక్ష్యము నీ జీవితంలో ఉందా? ఆయన సాక్ష్యం కలిగి ఉన్నటువంటి అనేక మంది భక్తులు వారి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూడు. మల్లెల దావీదు సాక్ష్యమిచ్చేదా, నా స్వామి యేసు దేవుడంచు నాకు తెలిసి ఉన్నదంతా కూడా సాక్ష్యమిచ్చేదా అనేటువంటి కీర్తన ఆయన అద్భుతమైన కీర్తన రచించాడంటే సాక్ష్యంలో నుండి యేసుని గురించి తెలియజేశాడు. ఈరోజు మరి నీవు, నేను, మనమందరం దేవుని గురించి ఆయన ఎట్టివాడు, యేసు ఎవరు అనే కరపత్రిక చాలా సంవత్సరాల క్రితము నేను చదివాను. అలాంటి కరపత్రికలో ఒక రాయబడినటువంటి అంశం, యేసయ్య ఏం చేస్తాడు, రక్షించేవాడు, నడిపించేవాడు, తప్పించేవాడు. అటువంటి దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. మరి క్రీస్తుని గురించి నువ్వు వ్యక్తిగత అనుభవము నీకుందా? అలా ఉన్నట్లయితే క్రీస్తు శిలువ దగ్గర ఇప్పుడే నిన్ను నీవు సమర్పించుకో. ఇప్పుడే క్రీస్తు శిలువను ధరించు, యేసయ్యను ధరించు. పగలు సంబంధమైన బిడ్డగా నువ్వు రూపాంతరం చెంది ప్రభు కొరకు సాక్షిగా నువ్వు నిలబడాలని ప్రభు శిలువ నిన్ను ఆహ్వానిస్తూ ఉంది. ఆ ప్రభు యొక్క క్రీస్తు శిలువ నిన్ను ఆకర్షిస్తూ ఉంది. ఆయన యొద్దకొద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, యేసు ఎట్టివాడు అనే అనుభవాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నేడు వారి ప్రయా వారు ఆలోచించే ప్రతి ఆలోచనను నెరవేర్చండి. మీరే మహిమ పొంది రక్షణ అనుభవంతో బిడ్డలను నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.